Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job technical support. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుంచే కస్టమర్స్కి రిమోట్గా టెక్నికల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తారు. టెక్నికల్ సపోర్ట్ ఏజెంట్గా మీరు కస్టమర్ క్వెరీస్ హ్యాండిల్ చేస్తారు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇష్యూస్ ట్రబుల్షూట్ చేస్తారు, ప్రోడక్ట్ యూసేజ్ గైడెన్స్ ఇస్తారు మరియు కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం సొల్యూషన్స్ సజెస్ట్ చేస్తారు. Email, chat, phone calls, remote desktop tools వంటి ప్లాట్ఫామ్స్ ద్వారా సపోర్ట్ ప్రొవైడ్ చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా పని చేయవచ్చు. రోజుకు సుమారు నాలుగు ఎనిమిది గంటలు షిఫ్ట్ బేస్డ్ స్కెడ్యూల్ ఉంటుంది. శాలరీ కంపెటిటివ్, ఎక్స్పీరియన్స్ ఆజ్ ఆధారంగా ఉంటుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో products overview, troubleshooting techniques, customer handling best practices cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.